అన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఈ రోజును చూసుకుంటే నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జూన్ నాలుగు వెన్నుపోటు దినం అంటూ ధర్నాలు చేశారు. ఏంటి సార్ ఈ వెన్నుపోటు దినం కాన్సెప్ట్ ఏంటి సార్?
అదే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఏం చేయాలో ఏంటో ఏం అర్థం కాక, వెన్నుపోటు కార్యక్రమంలో ఏం చేయాలో అర్థం కాక తెలుగుదేశం గవర్నమెంట్ మీద బురద చల్లటానికి నారా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ కూటమి ప్రభుత్వం మీద బురద చల్లటానికి వీళ్ళు ఏదో వెన్నుపోటు కార్యక్రమం అనేది పెట్టుకున్నారు. వీళ్ళు అది జనాల్లో ఏదో భారీ ఎత్తున సక్సెస్ వచ్చేస్తుందని అనుకున్నారు. ఎక్కడ చూసినా కూడా జనాలు లేరు, ఎక్కడ చూసినా ఎవరో కూడా ముందుకు రాలేదు. దాని తోడు ఏంటంటే అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు దాన్ని ఏదో పెద్ద హైలైట్ చేయాలని పోలీసు వారితో గొ గొడవ పెట్టుకోవటం, పోలీసు వారు గారిని నువ్వెంత అంటే నువ్వెంత అనటం, ఆయన కూడా చాలా గట్టిగా పోలీసు వాళ్ళు కూడా చాలా గట్టిగా ఇచ్చారు అంబటి రాంబాబు గారికి. వీళ్ళు ఎంత ఫెయిల్యూర్ అయ్యింది అయ్యింది అనేది నిన్న తెలిసిపోయింది వీళ్ళకి. అయినా వీళ్ళకి జ్ఞానం రాదు, బుద్ధి రాదు. గవర్నమెంట్ మీద ఏదో బురద జల్లాలనే ఉద్దేశంతో పెట్టిన కార్యక్రమే తప్ప ఇంకోటి ఏమీ కాదు. ఓ పక్క రోజా మేడం గారు రెండు చెవుల్లో రెండు బంతి పూలు పెట్టారు. ఆవిడ బంతిలాగా ఉంటుంది, బంతి పూలు పెట్టుకున్నది కాబట్టి పాపం ఆవిడ జనం వెనక వెనకాతలు ఎంతమంది జనం ఉన్నారు అందరూ చూశారు. ఇది కూడా రోజా మేడం గారు చూసుకొని పాపం ఏంటి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు జనాల్లో పలచన అయిపోయింది, ఎందుకు మనకు పదకొండు సీట్లు ఇచ్చారు అనేది ఒక్కసారి ఆలోచన చేసుకొని ఆ రోజా గారిని మాట్లాడాలని చెప్పి మా పార్టీ తరపున, మా కూటమి తరపున మేము కోరుకుంటున్నామండి.
అనే ఇప్పుడు చూసుకుంటే రేషన్ వ్యాన్లు రద్దు చేశారు కదా, అయితే ఈ రేషన్ వ్యాన్లు రద్దు వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటూ పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నారు.
అవును,
నిజంగా ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, లేదంటే ఏమన్నా ఏంటి విషయం?
ఈ రోజునండి వ్యానులు రద్దు చేయటం వలన ప్రజలు చాలా ఆనందపడుతున్నారు, దాన్ని స్వాగతించారు. దేనికోసం అంటే ఈ వ్యాన్లు పెట్టడం వల్ల వచ్చిన సమస్య ఏంటంటే ఆ వ్యాన్ ఎప్పుడైతే వస్తుందో ఆ టైంకే వీళ్ళు ఆ వ్యాన్ దగ్గరికి వెళ్ళి రేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అదే ఇప్పుడు chandrababu naidu గారు ఆలోచించి ఎప్పుడైతే మళ్ళీ పాత పద్ధతిలో రేషన్ షాపుల్ని ఓపెన్ చేశారో ఉదయం ఎనిమిదింటి కాడి నుంచి పన్నెండింటి దాకా తెచ్చుకోవచ్చు, మధ్యాహ్నం సాయంత్రం నాలుగు గంటల కాడి నుంచి ఎనిమిదింటి దాకా తీసుకోవచ్చు. వీళ్ళకి ఏ పనులున్నా ఏమున్నా ఏదైనా పదిహేను రోజుల్లో ఏదో ఒక పూట వెళ్ళి వాళ్ళు రేషన్ వాళ్ళు ఆనందంగా తెచ్చుకుంటున్నారు. అదే ఈ వ్యాన్లు ఉండటం వల్ల ఏంటంటే ఆ వ్యాన్ వచ్చిన టైంకి కనుక ఈ రేషన్ దారులు లేకపోతే వాళ్ళకి ఆ నెలలో వచ్చే రేషను వీళ్ళు మళ్ళీ తిరిగి ఇవ్వటం లేదు. దానివలన ప్రజలు చాలా నష్టపోతూ ఉన్నారు. అందుకని ఏంటంటే రేషన్ షాపులు ఉండటం వలన ప్రతి వాళ్ళకి కూడా మేలు జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే అరవై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో chandrababu naidu గారు వాళ్ళకి ఇళ్ళగా తీసుకొని వెళ్ళి రేషన్ ఇమ్మని చెప్పి చెప్పడం జరిగింది. ఇంక ఇంతకంటా కావాల్సిందే ఉందండి వీళ్ళకి, ఏమీ లేదు.
మేము రేషన్ వ్యాన్లు కొన్నాం, బోల్డు డబ్బులు తగలేసాం, దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనేది వాళ్ళకి ఏమీ లేదని జ్ఞానం. ఏంటంటే మేము చేసింది ఏదైనా సరే కూటమి ప్రభుత్వం తీసేస్తుంది కాబట్టి వీళ్ళు ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. వీళ్ళు ఏం న్యాయం చేస్తున్నారు అనేది కాదు, ప్రజలకు అన్యాయం చేస్తున్నారని చెప్పి చెప్పుకోవటానికి తప్ప ఆ వీళ్ళు ఏది చెప్పినా కూడా ప్రజలు హర్షించే పరిస్థితి ఈ రోజున లేదు. అది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలని చెప్పి కోరుతున్నాను నేను.
సార్ ఇప్పుడు చూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పథకాలు అందుతలేదని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చే అధికారం ఉందంటారా?
ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇమ్మంటే ప్రజలందరూ నమ్మి ఈయన ఏదో మనల్ని ఉద్ధరించేస్తాడు, మనకేదో లబ్ధి చేకూరుస్తాడు అనేటువంటిది ఆలోచన చేసి ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పి అవకాశం ఇవ్వటం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాపానికి ప్రజల నెత్తి మీద శతకోపం పెట్టి ఈ ప్రజలందరినీ కూడా ఐదు సంవత్సరాల పాటు నరకం చూపించేసేసి వీళ్ళు చేసిన పనులకి ప్రజలకు విసుగొచ్చేసి ఇటువంటి వ్యక్తుల్ని, ఇటువంటి పరిపాలనా విధానం లేనటువంటి వాళ్ళని మళ్ళీ మనం నెగ్గించకూడదు, మళ్ళీ మనం అధికారంలో తీసుకురాకూడదు అని రెండు చెంపలు వేసుకొని ప్రజలందరూ తెలుసుకొని మా chandrababu naidu గారికి కూటమి ప్రభుత్వానికి మళ్ళీ అఖండ మెజార్టీతో అఖండ సీట్లతోటి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని నెగ్గించారండి. అది దేనివల్ల? అది అతను ఏమన్నా ఇప్పుడు ఒకటే అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు నిజంగా ప్రజలకి మేలు చేసి మంచి పనులు చేస్తుంటే ప్రజలు మిమ్మల్ని నమ్మాలిగా. ఇప్పుడు వన్ వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు మాకే అన్నారు, అలా నూట డెబ్బై ఐదు సీట్లు అంత ధైర్యంగా మీరు అన్నారంటే కనీసం ప్రతిపక్ష హోదా అయినా ప్రజలు ఇవ్వాలిగా. అలా మీకు ప్రతిపక్ష హోదానే ఇవ్వకుండా చేశారంటే మీ పరిపాలనా విధానం ఎలాగుంది, మీరు పరిపాలించిన తీరు ఎలాగుంది ప్రజలు గమనించే ఇదే వైఎస్ఆర్సీపీ కనుక మళ్ళీ ఉంటే వస్తే ప్రభుత్వం మనకు మనుగడ లేదు, ఆంధ్రప్రదేశ్ని వదిలేసి ఇతర రాష్ట్రాలకు పారిపోయి అక్కడ మనం ఏదో పని చేసుకొని బతకాలి తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతసేపు కూడా మనం ఇక్కడ బతకలేమనే ఉద్దేశంతో పదకొండు సీట్లు ఇచ్చి బాబు అయ్యా మీరు దేనికి పని చేయరు, మీరు ఇళ్ళకెళ్ళిపోండి అని చెప్పి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పక్కకు పంపించేయడం జరిగిందండి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని.
సార్ ఇప్పుడు chandrababu naidu అభివృద్ధి పేరుతో దోచుకుంటున్నాడు అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇదే నిజం అంటారా అబద్ధం అంటారా?
<laughs> ఏమండి, అభివృద్ధి పేరుతోటి దోచుకుంటున్నారు అనేది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏదైతే చెప్తున్నారో వాళ్ళు ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో చేసిన పనే వాళ్ళు చేశారు. అది దోచుకోవటం దాచుకోవటం అనేది వైఎస్ఆర్సీపీతోటే స్టార్ట్ అయింది, ఇప్పుడు దాంతోటే ఎండ్ అయిపోయింది. ఎందుకంటే మళ్ళీ రాదు కదా వైఎస్ఆర్సీపీ పార్టీ, మళ్ళీ అధికారంలోకి రాదు. తల్లకిందులు తప్ప చేసినా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ రాదు. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ప్రజలు మెచ్చుకునే పరిపాలన లేదు. ఈ చేత్తో నేను ఏదో పదివేలు ఇస్తున్నానంటాడు ఆటో వాళ్ళకి, ఈ చేత్తో ముప్పై వేలు లాగేస్తారు. ఇలాగా ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసి చెడ్డ పేరును చెడ్డ పరిస్థితిని మూట కట్టుకొని హాయిగా వీళ్ళు ఇళ్ళకాడ రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకొక విషయం అండి, అంబటి రాంబాబు గారు చాలా మంచి యాక్టర్. ఆయన సినిమాల్లో చేస్తే చాలా బాగుంటుంది. ఆయన హావభావాలు, ఆయన ఏమనుకుంటాడంటే ఈ ప్రపంచంలోనే నేను మాట్లాడినట్టుగా కానీ నేను నటించే విధానం కానీ ఎవరూ నటించలేరు, నేనే గొప్ప అనుకుంటా. అయ్యా అంబటి రాంబాబు గారు మీరు ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు, కానీ ఒక్కసారి మీ పక్కన వాళ్ళని అడగండి మీ గురించి, మీ పక్కన అడగండి, మీ పక్కనే ఉంటారు. మీరు మాట్లాడినట్టు మిమ్మల్ని తిట్టుకుంటారు. ఎందుకు సార్ ఆ పరిస్థితి అంబటి రాంబాబు గారు? అర్థం చేసుకోండి దయచేసి. ఇకనైనా మారండి. మారి ప్రజల పక్షాన ప్రశ్నించడానికి, ప్రజల్ని సంక్షేమాల గురించి అడగటానికి ఆ ప్రయత్నం చేయండి. మీరు గొప్ప అనుకోండి. అయ్యా అంబటి రాంబాబు గారు మీరు ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు, కానీ ఒక్కసారి మీ పక్కన వాళ్ళని అడగండి మీ గురించి, మీ పక్కన అడగండి, మీ పక్కనే ఉంటారు. మీరు మాట్లాడినట్టు మిమ్మల్ని తిట్టుకుంటారు. ఎందుకు సార్ ఆ పరిస్థితి అంబటి రాంబాబు గారు? అర్థం చేసుకోండి దయచేసి. ఇకనైనా మారండి. మారి ప్రజల పక్షాన ప్రశ్నించడానికి, ప్రజల్ని సంక్షేమాల గురించి అడగటానికి ఆ ప్రయత్నం చేయండి. మీరు ప్రతిపక్ష హోదా కూడా ఇవాళ ఎందుకండి మీరు ఇంకా మాట్లాడతారు? అసలు మీరు ఏ అభివృద్ధి చేశారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు అసలు? ఇవన్నీ కూడా అంబటి రాంబాబు గారు కూడా తెలుసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి.